ఏదైనా చెప్పాలా అని నేను మిమ్మల్ని అడిగితే మీరు ఈ మాట చెప్పలేదు కదా నాయనా. నాయనా.
రాఘవ వి మహి దర్శకత్వంలో రిలీజ్ అయినటువంటి యాత్ర 2 ఈరోజు ఉదయం అందరు YSR Congress పార్టీ కార్యకర్తల సమక్షంలో సినిమా చూడటం జరిగింది. ఈ సినిమా చాలా అద్భుతంగా దర్శకులు రూపొందించారు. చాలా ఎమోషనల్ సీన్స్ దీనిలో కనిపించాయి. ఎందుకంటే డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి మరణం దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ముఖ్యమంత్రి అయ్యేంత వరకు జరిగినటువంటి ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఘటనలను కూర్చి వాస్తవానికి అతి దగ్గరగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం చేసినటువంటి దర్శకులకు ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నాను. గుండెకు హత్తుకుపోయేటటువంటి సీన్స్ దీనిలో ఉన్నాయి. డైలాగ్స్ కూడా చాలా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి మీద కానీ జరిగినటువంటి సంభాషణలు చాలా అద్భుతంగా అనిపించాయి. నాకైతే ఈ సినిమా మొత్తంలో ఒక అద్భుతమైన డైలాగు, చాలా డైలాగులు అద్భుతంగా ఉన్నాయి.